సంక్రాంతికి సొంతూళ్లకు వచ్చేవారితో విశాఖ కిక్కిరిసిపోయింది. మద్దిలపాలెం, ద్వారకా బస్ స్టాండ్లలో విపరీతమైన రద్దీ నెలకొంది. ప్లాట్ఫామ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. అదనపు సర్వీసులు ఏర్పాటు చేసినా తీవ్రమైన రద్దీ ఉండడంతో బస్సులు సరిపడక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ద్వారకా బస్టాండ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ఈ సంక్రాంతికి కనీ విని ఎరిగిన రద్దీ మనకి విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లో కనిపిస్తోంది. విశాఖపట్నంలో రెండు బస్ కాంప్లెక్స్లు ఉంటాయి. ఒకటి మద్దిలపాలెం బస్ కాంప్లెక్స్, రెండోది ద్వారకా బస్ కాంప్లెక్స్. ప్రస్తుతం నేను ద్వారకా బస్ కాంప్లెక్స్ లో ఉన్నాను. మనం చూడొచ్చు ద్వారకా బస్ కాంప్లెక్స్ లో ఎంత రద్దీ కొనసాగుతుందో మనం చూడొచ్చు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్లాట్ఫామ్లో కూడా పండగలకి ఇతర ప్రాంతాలకు వెళ్ళేటువంటి ప్రయాణికులతోటి కిటకిటలాడుతున్నాయి. విశాఖపట్నం ద్వారకా కాంప్లెక్స్ కావచ్చు, మద్దిలపాలెం కాంప్లెక్స్, విశాఖపట్నం నుంచి మొత్తం 550 అదనపు బస్సులు వేశారు. కానీ సరిపోక మళ్ళీ ఈరోజు అదనంగా మరో 200 బస్సుల్ని పెంచారు. మొత్తం 750 బస్సులు అదనంగా తిరుగుతున్నాయి. కానీ ఎక్కడా సరిపోవడం లేదు. ఎందుకంటే భోగికి సాధారణంగా భోగి ముందు రోజున ఎక్కువ రద్దీ ఉంటుంది. కానీ ఈసారి వారాంతపు సెలవులు రావడంతో శనివారం ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, ఇతర ప్రాంతాలు వెళ్ళేటువంటి ప్రయాణికులతోటి ఆర్టీసీ కాంప్లెక్స్ అంతా కిటకిటలాడుతుంది. మనం చూడొచ్చు, వరుసగా బస్సులు మనకు కనిపిస్తున్నాయి. విశాఖపట్నం శ్రీకాకుళం, విశాఖపట్నం విజయనగరం, విశాఖపట్నం నర్సీపట్నం, విశాఖపట్నం కాకినాడ, విశాఖపట్నం రాజమండ్రి నాన్ స్టాప్ సర్వీసులు ఉంటాయి. నాన్ స్టాప్ సర్వీస్ కౌంటర్ ఎలా ఉందో మనం చూడొచ్చు. సాధారణంగా ఎక్కువ బస్సులు ఉండేటువంటి, ఎక్కువ సర్వీస్ ఉండేటువంటి సర్వీస్ లైన్ ఇది. కానీ చాలా రద్దీ ఉంది. మనం చూడొచ్చు, ఈ క్యూ లైన్ చూస్తేనే మనకు తెలుస్తుంది ఎంత రద్దీ ఈసారి సంక్రాంతికి ఆర్టీసీ ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నారో తెలుస్తుంది. చాలా వరకు కూడా రద్దీ ఎక్కువ కొనసాగుతోంది. ముఖ్యంగా ఉభయ గోదావరి, కోనసీమ, ఇతర జిల్లాల వైపు కూడా పెద్ద సంఖ్యలో వెళ్తున్నారు. అందుకే విశాఖ నుంచి విశాఖ అమలాపురం, విశాఖ నరసాపురం, విశాఖ భీమవరం, ఇతర ప్రాంతాలకి, విశాఖ విజయవాడ, హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు కూడా పెద్ద సంఖ్యలో అదనపు బస్సులు వేశారు. కానీ ప్రయాణికుల సంఖ్య పెరుగుతోంది. ఏ సమయానికి ఎక్కడెక్కడికి బస్సులు వెళ్తాయి, అలాగే అదనపు బస్సులు ఏం వేశారు అనే విషయాన్ని తెలియజేయడానికి అధికారులు 24 గంటలు కూడా ఇక్కడ సమాచార కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు.
ఎంతసేపు నుంచి లైన్లో నిల్చున్నాం అందరం. శ్రీకాకుళం విజయవాడ నుంచి వచ్చాం ట్రైన్లో, దానికి కూడా ఖాళీ లేవు. ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళాలి, దానికోసం లైన్లో నిల్చుని ఉన్నాము.
ఏ తెలియదు సార్, ఇంత పెద్ద లైన్ ఉంది, అసలు బస్సు దొరికితే దొరకదన్న దీనికి ఉంది. ముందే బయలుదేరాం కానీ ఇక్కడే చాలా టైం పడుతున్నట్టుంది.
కొద్దిగా ఇబ్బందిగా ఉంది వాతావరణం, కొంచెం బస్సులు సరిపోకపోవడం, జనాలు ఎక్కువగా ఉండటం, ఎవరికి సీట్లు దొరకపోవడం, అన్ఎక్స్పెక్టెడ్గా ఇవాళ రావడం, సెలవులు వరుసగా 5 రోజులు రావడం వల్ల బాగా ఇబ్బందులు.
బస్సులు బాగానే ఉన్నాయి, అడుగడికి కూడా బస్సులు ఇబ్బంది లేకుండా వేశారు. కాకపోతే ఏంటంటే క్యూల దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంది. ఆ క్యూల్లో కూడా సీనియర్ సిటిజన్ కూడా వేరే పెడితే కొంచెం ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
చాలా రద్దీ ఎక్కువ ఉందండి, చాలా ఎక్కువ ఉన్నాయి. బస్సులు ఫుల్లుగా వస్తున్నాయి, జనాలు కూడా ఫుల్లుగా వస్తున్నారు, ఎక్కించి పంపిస్తున్నాం. మరి పండగ సందర్భంగా శ్రీకాకుళం, పాలకొండ, రాజం, సాలూరు, విజయనగరం, ఇటు కూడా రాజమండ్రి, కాకినాడ, అమలాపురం ఇవన్నీ పెట్టారండి. బస్సులు వేస్తున్నారు, ఇంకా స్టాక్ ఉంచారండి, స్టాక్ ఉంచాం బళ్ళు వెనకాల. అవును.
సాధారణంగా కంటే అంటే ఎప్పుడూ కూడా సంక్రాంతికి ఉండేటువంటి అంచనా కంటే అంచనా మించినటువంటి ప్రయాణికులు ప్రస్తుతం విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లో మనకు కనిపిస్తున్నారు. పెద్ద సంఖ్యలో విద్యార్థులు వారి వారి యొక్క స్వస్థలాలకు వెళ్ళడానికి ప్రయాణాలు చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ఆర్టీసీ అధికారులు ఏర్పాట్లు చేశారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.